అందరికీ నమస్కారం అండి. ఈరోజు కదిరి డిపోలో కొత్త బస్సు ఎమ్మెల్యే గారి చేత స్టార్ట్ చేయబడింది. ఈ సర్వీస్ని 5:45 బెంగళూరు సర్వీస్కి ఈ బస్సుని ఏర్పాటు చేస్తున్నాము. అందరూ ఆదరించాలని కోరుతున్నాము. తర్వాత కదిరి నుంచి అరుణాచలానికి పౌర్ణమి 21వ తేదీ పౌర్ణమికి సందర్భంగా 20వ తేదీ ఉదయం 9 గంటలకు కదిరి నుంచి అరుణాచలము, దాంతో పాటుగా కాణిపాకము, కంచి, గోల్డెన్ టెంపుల్, ఇవి 3 ప్లేసెస్ ప్లస్ అరుణాచలము గిరి ప్రదక్షిణ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాము. దయచేసి భక్తులందరూ ఈ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను అండి. దీంట్లో టికెట్ ధర పెద్దలకు 1050 రూపాయలు ఎక్స్ప్రెస్, పిల్లలకు 550 రూపాయలు ఉంటుందండి. దయచేసి ముందస్తు రిజర్వేషన్ సౌకర్యం కూడా ఉంది, అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి.